మీరు నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ లో ఒక ల్యాండ్ కొందామని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. APCRDA నామ్స్ ప్రకారం అన్ని అప్రూవల్స్ కలిగి తూర్పు మరియు పడమర ఫేసింగ్ కలిగినటువంటి ఓపెన్ ప్లాట్స్ కలిగి 40 అడుగుల రోడ్డు ఫెసిలిటీతో మనకి నేషనల్ హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. డెవలప్మెంట్స్ అయితే చూసుకోవచ్చండి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. ఈ యొక్క వెంచర్ లో మనకి ఆల్రెడీ 90% వరకు ప్లాట్స్ అనేవి బుకింగ్ అయిపోయినాయండి. కేవలం 10% వరకు మాత్రమే మిగిలినాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి మనకి ఈ యొక్క వెంచర్ కి ఎంత అప్రిసియేషన్ అనేది ఉందనేది. ఇక డెవలప్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక 40 అడుగుల BT roads, solar fencing and 24/7 మనకి సెక్యూరిటీ సదుపాయం, ఒక పార్క్ సదుపాయం కూడా కలిగిస్తున్నారు. ఇక రేటు పరంగా చూసుకుంటే కనుక బయ్యర్స్ కి మంచి వెసులుబాటు ధరలు అయితే కలిగిస్తున్నారండి. ఎందుకనగా మన వెంచర్ కి ఆపోజిట్ లో 100 మీటర్ల దూరంలో గజం 20,000 చొప్పున అయితే చెప్తున్నారండి. అంటే సుమారుగా సెంటు 10 లక్షలు అనమాట. కానీ మన వెంచర్ లో బయర్స్ ని దృష్టిలో ఉంచుకొని ఇంకా పాత రేటుకి అమ్ముతున్నారండి. అంటే ఇప్పుడు మనకి మన వెంచర్ లో వచ్చేసి 15,500 ఒక గజం చొప్పున అయితే అమ్ముతున్నారండి. అనగా మనకి ఒక సెంటు ధర వచ్చేసి కేవలం 7,50,000 మాత్రమేనండి. సో త్వరపడండి. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక vijayawada నుంచి మచిలీపట్నం వెళ్లే రూట్ లో Kankipadu దగ్గరలో prodhuturu టోల్ గేట్ దగ్గర అండి. ఈ వెంచర్ నుంచి మనకి నేషనల్ హైవే ఎగ్జాక్ట్ గా 1 కిలోమీటర్ అయితే వస్తుందండి. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you.